నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో నిర్వహించిన CPI ఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రదర్శన రోడ్ షోలో మైబాద్ పార్లమెంటరీ స్థానం నుంచి తమ అభ్యర్థి మోకాళ్ల మురళీకృష్ణను గెలిపించాలని, కుండ గుర్తుపై ఓటు వేయాలని కోరుతూ భారీ ప్రదర్శన రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CPI ఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు వర్గాల నాయకులు పాల్గొన్నారు. కేంద్ర కమిటీ సభ్యులు సాదినేని మాట్లాడుతూ దేశంలో 80 కోట్ల మంది ప్రజలకు బియ్యం ఇస్తున్నామని చెప్తున్న కేంద్ర ప్రభుత్వం అంతమంది పేదలు ఉన్నట్టు చెప్పినట్టే కదా అన్నారు. ఆవునూరి మధు మాట్లాడుతూ రైతు, కార్మిక, విద్యార్థి, ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న భారతీయ జనతా పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఓడించాలన్నారు.
అధ్యక్షుడు కామ్రేడ్ తుబాల్ నాగేశ్వరరావుని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ కొంతమందితోటి మాట్లాడించడం జరుగుతుంది. ఆ తర్వాత తిరిగి బస్ స్టాండ్ సెంటర్ లో మన ప్రోగ్రాం ముగిస్తున్నట్లు జరుగుతుంది. అక్కడ కొంతమందితోటి మాట్లాడించడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కామ్రేడ్స్ అందరూ వెహికల్స్ మీద వచ్చినటువంటి వాళ్ళందరూ వెహికల్స్ ని మళ్ళీ తీసుకొని వెహికల్స్ ఉన్న గుర్తు కుండ గుర్తు కాబట్టి మీరు ఆలోచించండి ప్రజలారా, మేధావులారా, కార్మికులారా, ఒక్క క్షణం ఆలోచించి మీరు ఓటేయండి. ఇప్పుడు CPI న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ సభ్యులు
అంతేకాదు, ఒక్క నల్లధనం రాలేదు, ఒక్క ఏమీ కాలేదు, అన్ని అబద్ధాలు చెప్పినా లేదా అనే విషయాన్ని ఆలోచించండి. మరి ఇట్లాంటి చిన్న విషయాలు కూడా ఎంత మోసం చేయగలుగుతున్నారు.
అధికారంలోకి రాబోతున్నాం అనే పద్ధతిలో ఇవాళ మాట్లాడుతున్నారు. ఇవాళ బీజేపీ ప్రభుత్వం రేపు అధికారంలోకి వస్తే మనకి ఇవాళ స్వేచ్ఛ ఉండదు. రేపు శుక్రవారం రోజున మసీదులో నమాజ్ చేసుకునే మసీదులు కూడా ఉండకుండా చేస్తామనే పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఆదివారం రోజు యేసుప్రభు గుళ్ళల్లో మరి వాళ్ళు నమాజ్ చేసుకుంటాను కూడా ప్రార్థన చేసుకునే కూడా ఉండకపోవచ్చు. కాబట్టి మీరందరూ ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఓటు.
పార్టీ 6 సార్లు ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పార్టీ. ఈ నియోజకవర్గంలో ప్రతి వారు కూడా పల్లెను పరిగణలోకి తీసుకొని అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి పార్టీ, నిస్వార్థంగా పనిచేసినటువంటి పార్టీ. ఈ పార్టీ తరఫున
భూమి కోసం, భుక్తి కోసం ఈ దేశం త్రుటిలో తప్పి ప్రాణాపాయం నుంచి త్రుటిలో తప్పి ప్రాణం కాపాడబడి 2.5 సంవత్సరాలు జైల్లో ఉండి, అంతకుముందే వాళ్ళ భార్య, వీళ్ళ భార్య, ఈయన భార్య, వెంకన్న భార్య, పిల్లలు కూడా అరెస్ట్ అయి ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకొని వచ్చాం. తర్వాత తన్ని 2.5 సంవత్సరాల తర్వాత కోర్టు నుంచి విడిపించాం. అంతేకాదు, 7 సంవత్సరాల వయసులోనే వీళ్ళ నాన్నగారు జగ్గన్న దళ కమాండర్ దొరన్నతో పాటు వీళ్ళ కుటుంబం అంతా కూడా ఉద్యమాల కుటుంబమే. అట్లా ఆయన ఈస్ట్ వెస్ట్ అన్ని ప్రాంతాల్లో తిరిగి పనిచేసి ఇప్పుడు కూడా గ్రామ సర్పంచ్గా కూడా పనిచేసి ఎంపీ అభ్యర్థిగా మనం కామ్రేడ్ మురళీకృష్ణ నిలబెట్టాం. కేసులకు లెక్కలేదు, పోడు కేసులు, మిగతా కేసులు అనేక ఎదుర్కొన్నాడు. మరి మిగతా అభ్యర్థులు ఏమయ్యారు? ఇప్పుడు వచ్చిన అభ్యర్థులు ఎవరైనా ఏం చరిత్ర ఉంది? ఈ ప్రాంతంలో సుమారుగా 12 లక్షల ఎకరాల భూములు ఇవాళ సాగవుతున్నాయి. ఆ 12 లక్షల భూములను సాగు కావడానికి అనేక మంది అన్నలు ఆత్మ బలిదానాలు చేశారు. వాళ్ళ రక్త తర్పణతో ఇవాళ బుక్కెడు బొమ్మ తింటున్న ఆదివాసీలు ఉన్నారు, అడవి బిడ్డలు ఉన్నారు, ఆ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలు ఉన్నారనే విషయం మనం మర్చిపోవద్దు.
వాళ్ళకి ప్రతినిధులుగా మనం ఉన్నాం. ఆ అమరుల సాక్షిగా వాళ్ళు ఎత్తిన జెండాని మోయడానికే మనం ఉన్నాం. ఆ హక్కుల్ని రక్షించడానికి, కొనసాగించడానికే మనం ఉన్నాం. అందుకే కామ్రేడ్, ఆ క్రమంలోనే ఈ గొంతుని వినిపించడానికే మనం ఈ ఎన్నికల్లో నిలబడ్డాం. పాలక వర్గాల కుట్రల కుయుక్తుల్ని బయటపరచడానికి మనం ఎన్నికల్లో ఉన్నాం. పాలక వర్గాలు ఏం చేస్తున్నాయి? బీజేపీ ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తుందో మీరు చూశారు కదా. మహిళల హక్కులు అంటుంది. మణిపూర్లో ఏం చేసింది? కుల అహంకారాలను రెచ్చగొట్టి, మత అహంకారాలను రెచ్చగొట్టి, చర్చిల్ని తగలబెట్టి మహిళల్ని నడి బజార్లో వివస్త్రలుగా ఊరేగించిన దౌర్భాగ్యమైన స్థితి మీరు చూశారు. ఎవరికి ఇవాళ ఈ హక్కులున్నాయి ఈ దేశంలో? ఆదానీలు, అంబానీలు. ఎవడాడు ప్రపంచ ధనవంతులు ఒకటైండు. రోజుకు 1600 కోట్ల రూపాయల ఆదాయం వారికి ఎట్లొస్తుంది? చెమటోడ్చి రక్తాన్ని చెమటగా మార్చి మట్టి పిలిస్తే మనుషులను బతకడమే కష్టమవుతున్న ఈ స్థితిలో వాడు ఎట్లా కోటీశ్వరుడు అవుతుండో? గొప్పగా చెప్తున్నారు, 80 కోట్ల మందికి మేము బియ్యం ఇస్తున్నామని, రేషన్ కార్డు ఇచ్చామని. అంటే సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామిక సోషలిస్టు బిరుదాంకితమైన ఈ దేశంలో ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా 80 కోట్ల మంది పేదవాళ్ళు ఉన్నారని నువ్వే అంగీకరిస్తున్నావు. మరి ఏ గద్దె పనులు అవుతున్నారు వీళ్ళందరూ గద్దె మీద ఉన్నాళ్ళు? ఎవరి కోసం? మేము పిడికెల మంది లేమంటున్నాను. మేము పిడికెల మంది 12 లక్షల ఎకరాల భూమిని సాధించుకోవడానికి పనిచేసిన మా అన్నలు ఆత్మ బలిదానాలు చేశారు. ఆ జెండాని ఎరువెక్కించారు. ఆ జెండా పట్టుకొని మేము ముందుకెళ్తున్నాం. నువ్వు ఇన్ని సంవత్సరాల్లో గద్దె మీద ఉండి శాసనాలు చేయగలిగే శక్తి ఉండి ఎవరు వైపు చేశారనే విషయాన్ని పరిశీలించండి. దేశాన్ని అప్పుల కుప్పగా మార్చి మన తల మీద ఒక్కొక్కరి మీద 6 లక్షల దాకా అప్పు చేసిన పెద్ద మనుషులు గద్దె మీద ఉన్నారనే విషయం మర్చిపోకండి.
మురళీకృష్ణని మహబూబాబాద్ నియోజకవర్గానికి పోటీలో నిలబెట్టాం. మోకాల మురళీకృష్ణ అతి చిన్న వయసు నుంచే విప్లవోద్యమంలో పనిచేస్తున్నాడు. ఈ వ్యవస్థ మారాలంటే కామ్రేడ్ దొరన్న పట్టినటువంటి ఆయుధ మార్గమే సరైనటువంటిదని చెప్పి ఆయుధం పట్టుకొని పోరాడినటువంటి ఒక పోరాట యోధుడు. ఆ యోధుడు ఒక ఆయుధం ద్వారా ఈ వ్యవస్థని మార్చడం అనేటువంటి కాకుండా ప్రజా ప్రతినిధిగా కూడా ఈ రోజు మీ ముందుకు వస్తున్నాడు. అతనికి కుండ గుర్తొచ్చింది, కుండ గుర్తుకు ఓటేయాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేసి కోరుతున్నాం. అట్లనే ఈ వ్యవస్థని మార్చేందుకు ఈ ఎన్నికల వ్యవస్థే కాదు, ప్రజాయుద్ధ పంద మార్గమే సరైనటువంటిదని చెప్పి కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి గారు చూపెట్టినటువంటి ఒక మార్గంలో అతి చిన్న వయసు నుంచే మోకాల మురళీకృష్ణ పోరాడుతున్నటువంటి ఒక పోరాట యోధుడు. ఉద్యమమే ఊపిరిగా, ప్రజలే ప్రాణంగా, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పోరాడుతున్నటువంటి ఒక పోరాట యోధుడు. ఆ యోధుని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఇక రెండో విషయం, దేశంలో 10 సంవత్సరాల నుంచి మతోన్మాద బీజేపీ ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తున్నది. ఇది రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేకమైనటువంటి వైఖరిని చేపట్టింది. ముఖ్యంగా 42 కార్మిక చట్టాలు ఏవైతున్నాయో వాటన్నింటినీ రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. కార్మికుల హక్కులన్నింటినీ కాలరాసింది. ఇట్లాంటి ప్రభుత్వాన్ని ఇవాళ మనం గెలిపిద్దామా ఓడిద్దామా ఒకసారి మీరందరూ నిలదీంచాల్సిందిగా కోరుతున్నాను. బీజేపీ ప్రభుత్వాన్ని ఏం చేయాలి? బీజేపీ ప్రభుత్వాన్ని ఏం చేయాలి? మోడీని ఏం చేయాలి? తరిమి తరిమి కొట్టాలి బీజేపీని. గ్రామాలలో పట్టణాలలో రాకుండా ప్రజలకి సందర్భంగా CPI ఎంఎల్ 2 న్యూ డెమోక్రసీ తరఫున పిలుపునిస్తున్నాం. అట్లాగే దాని తరఫున దానికి ముసుగేసుకొని కొనసాగినటువంటి ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఏదైతుందో అది కూడా మన ముందుకు వస్తున్నాను. మళ్ళీ తిరిగి కేసీఆర్ నేనే గెలుస్తా, మళ్ళీ ప్రభుత్వం అనేటువంటి చెప్తున్నాడు. ఈయన ముఖం ఆడబెట్టుకుంటాడు అనేటువంటి అడుగుతున్నా. గతంలో చేసిన తప్పులు ఎక్కడ కూడా వాటన్నిటిని విమర్శ ఆత్మవిమర్శ చేసుకున్నటువంటి ఒక స్థితి, గుర్తించినటువంటి ఒక స్థితి లేదు. రైతు వ్యతిరేకమైనటువంటి వైఖరి అనుసరించిండు, విద్యార్థి వ్యతిరేకమైనటువంటి వైఖరి అనుసరించిండు. ముఖ్యంగా ప్రజల కోసం పోరాడుతున్నటువంటి విప్లవకారులని హత్య చేసినటువంటి మూర్ఖుడు ఇతను, కసాయివాడు. కాబట్టి టీఆర్ఎస్ ని కూడా ఏం చేద్దాం? ఓడించాల్సిందే. టీఆర్ఎస్ ని ఏం చేద్దాం? మీరందరూ ఒకసారి చెప్పాల్సింది కోరుతున్నాం, ఓడిద్దాం. అట్లాగే ప్రజల కోసం పనిచేస్తా నేను అనేటువంటి చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ఏదైతుందో ఆ కాంగ్రెస్ కూడా ఒకనాడు ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని అనుసరించింది. ఏ వైఖరి? ఎమర్జెన్సీ పెట్టింది, విప్లవకారుని హత్య చేసినటువంటి ఒక చరిత్ర కలిగినటువంటిది. ఇది కూడా ప్రజల సమస్యల్ని పరిష్కరించిన చరిత్ర లేదు. అట్లాంటి పార్టీ తరఫున ఈ రోజు బలరాం నాయక్ కాంగ్రెస్ తరఫున వస్తున్నాడు. ఇతని కూడా ఏం చేద్దాం? ఓడిద్దాం, ఓడిద్దాం అనేటువంటి ఒక విషయాన్ని మనం తీసుకుందాం. ప్రజల కోసం పోరాడించి ప్రాణాలు అర్పించేటువంటి న్యూ డెమోక్రసీని ఏం చేద్దాం? గెలిపిద్దామా లేదా? గెలిపిద్దాం, గెలిపిద్దాం. అట్లాగే ప్రజల తరఫున పోరాడే అభ్యర్థిని కుండ గుర్తు మీద మీ ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.